Right, ఇక బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సజ్జల భార్గవరెడ్డి బెయిల్ పిటిషన్ పై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టారని నమోదైన కేసులపై బెయిల్ కోరుతూ హైకోర్టులో ఐదు పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై ధర్మాసనం నేడు విచారణ చేపట్టనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు సజ్జల భార్గవరెడ్డిపై పదమూడు కేసులు నమోదైనట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
yes సువర్ణ, వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు సజ్జల భార్గవరెడ్డి. ఇతను వైసీపీ హయాంలో ఉన్నప్పుడు కూడా, వైసీపీ పాలన కూడా సోషల్ యాక్టివ్ గా పెద్ద ఎత్తున ఇతను పలు పలు కార్యక్రమాలకు తెరదీశాడు. ఇతను ఇతను ఇతని నేతృత్వంలో కూడా గత ఐదేళ్ల కాలంలో కూడా టీడీపీ అధినేతతో పాటు టీడీపీ కీలక నేతలపై కూడా సోషల్ మీడియాలో కూడా అసభ్యకరమైన పోస్టులు చేస్తూ కూడా ఆ చాలా కార్యక్రమాలు చేపట్టారు. ఈ నేపథ్యంలో కూడా కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక సజ్జల రామకృష్ణ తనయుడు సజ్జల భార్గవరెడ్డిపై కూడా టీడీపీ నేతలతో పాటు మరికొందరు వ్యక్తులు కూడా రాష్ట్రంలోని పలు పలు పోలీస్ స్టేషన్లు కూడా అతని అతనిపై కూడా ఫిర్యాదు చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదమూడు కేసులు సజ్జల భార్గవరెడ్డిపై కూడా కేసులు నమోదయ్యాయి. అయితే ఈ నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా తన కేసులకు సంబంధించి కూడా హైకోర్టుని ఆశ్రయించారు. అతను హైకోర్టులో తనకు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో దాదాపు అతనికి పదమూడు కేసులలో దాదాపు ఐదు కేసుల్లో కూడా బెయిల్ పిటిషన్ పై కూడా ఈరోజు హైకోర్టు ధర్మాసనం ముందుకు రానుంది. ఈ రోజు హైకోర్టు ఈ సజ్జల భార్గవరెడ్డి బెయిల్ పిటిషన్ పైన కూడా ఈ రోజు విచారణ చేపడుతుంది. ఐదు కేసులకు సంబంధించి కూడా బెయిల్ బెయిల్ విచారణ చేపట్టి సజ్జల భార్గవరెడ్డికి బెయిల్ ఇస్తుందా లేకపోతే మరి వాయిదా వేసే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పేసి ఆ హైకోర్టు వర్గాలు చెబుతున్నాయి. మొత్తం తీసుకుంటే సజ్జల భార్గవరెడ్డిపై నమోదైన రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసుల్లో మటుకు ఈ రోజు ఐదు కేసులకు సంబంధించి కూడా ఈ రోజు బెయిల్ పిటిషన్ హైకోర్టు విచారణ చేపట్టి తదుపరి ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. Suvarna.
right, thank you for the update Srinivas.